ఎయిర్పోర్ట్లో ఫ్యూజన్ ఫుడ్స్ వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర 2 లక్షలకి బిల్లు చేశాడు లోకేష్ అని చెప్పి రచ్చ చేశారు వీళ్ళు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఏం తింటావు అది ఇదని అప్పుడు ట్రోల్స్ చేశారు.
ఆ! సో ఆ! లోకేష్ తిండి ఖర్చింత అని చేశారు. అవును. హ్మ్.
తిండిపోతు అది ఇదని చేశారు.
పెట్టారు. పెట్టారు. అవును.
వ్యక్తిత్వ హననం చేశారు లోకేష్ని, పప్పు అని అదని ఇదని ఇవన్నీ.
హ్మ్. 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 అవును.
కాబట్టి వీళ్ళు కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు అంతే. ఇక్కడ where there is action there must be reaction, అంతకు మించి వేరే ఏం లేదు.
అంతేనా? హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆ రోజున కూడా నేను చెప్పా, లోకేష్ తిన్నాడం లేదు, ఆయన వైజాగ్ టూర్ సందర్భంగా ఒక మీటింగ్ జరిగింది.
హ్మ్. తిండికైన ఖర్చు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మీటింగ్తో పాటు ఆయన ఎయిర్పోర్ట్కి రావడం, ఈ మొత్తానికి కలిపైన ఖర్చు బిల్లు ఇంత 2 లక్షల రూపాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి మంత్రి హోదాలో 2 లక్షల రూపాయలు ఖర్చు అనేది నథింగ్ అసలు.
అదే. అవును. హ్మ్.
అది సహజంగా జరిగే దానిని వాళ్ళు ఎగ్జాగరేట్ చేసి ప్రొజెక్ట్ చేశారు.
హ్మ్.
కాబట్టి వీళ్ళని కూడా అట్లాగే ప్రొజెక్ట్ చేస్తారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళకు గుచ్చేలా మాట్లాడి వీళ్ళు సంతృప్తి పడ్డారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి గుచ్చుతుంటే వీళ్ళకి నొప్పి తెలుస్తుంది, అంతకు మించి ఏం లేదు.
హ్మ్. అంటే మరీ ప్రతి విషయాన్ని భూతద్దంలో చూసి ఓకే. లోకేష్ తిండి గురించి మాట్లాడారు. ఇంతకుముందు ఎక్కువేంటంటే ఎన్ని సార్లు ఢిల్లీ ఎళ్ళొచ్చారు, విమానాలకి ఎంత ఖర్చు పెట్టారు, ఈ లెక్కలొచ్చేవి ఇంతకుముందు. ఇప్పుడు ఎగ్ పఫ్ తిన్నారని రేపొద్దున ఎన్ని మంచినీళ్ళు, అప్పుడు వాటర్ బాటిల్ గురించి కూడా ఒక వివాదం అయింది. మీకు గుర్తుండుంటే.
అవును, చంద్రబాబు గారు హిమాలయ బాటిలో ఇది తాగుతున్నారు.
ఈ వాటర్ బాటిల్ ఈ బాటిల్ కాస్ట్ ఎంతో తెలుసా? ఎంత ఖర్చు, అది నిజమో కాదో తెలీదు. అయింది. ఇప్పుడు అందుకని ఈళ్ళు లెక్క అప్పచెప్తున్నారా? లేదంటే నిజంగా దీనికేమన్నా ఒక లెక్క ఉంటదా? ఇంతే ఖర్చు పెట్టాలి తిండికి.